అండి, welcome to our channel. ఇదేంటో తెలుసా? రాగి పిండి అంట. ఇక్కడ నాకు మా వాళ్ళ మార్కెట్లో దొరికిందని తీసుకొచ్చారు. ఏం చేస్తున్నారా అని చూశాను. మీరు కూడా ఒకసారి ఎప్పుడన్నా దొరికితే ట్రై చేయండి. ఇది రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మనం ఇడ్లీ పిండి పెడతాం కదా, అలా దాంట్లో పెట్టేశారనమాట. ఫస్ట్ దీన్ని సాల్ట్ వాటర్తో క్లీన్ చేసేసి ఇలా ఇడ్లీ కుక్కర్లో, మన దగ్గర ఇడ్లీ కుక్కర్లు ఉంటాయి కదా, అది ఇడ్లీ కుక్కర్లో మామూలుగా ఇడ్లీని ఎలా బాయిల్ చేస్తామో అలా just ten five to ten minutes లో ఫ్లేమ్లో బాగా బాయిల్ చేసేసారు. తర్వాత వచ్చేసి ఇలా అన్ని ఇడ్లీస్ తీసేసి ఇలా చూసారా, వేడివేడిగా ఉన్నప్పుడే అలా డివైడ్ చేసేసుకొని ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని దాంట్లో పోపు దినుసులు, పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కరివేపాకు వేసి పచ్చి కొబ్బరి తురుము వేసేసి తర్వాత ఈ మిశ్రమాన్ని వేసేసి బాగా కలిపెట్టారు. అంతే, tasty tasty healthy healthy ragi idli upma ready. ఇది మాత్రం మామూలు ఇడ్లీలు కూడా చేశారు, ఇది కాంబినేషన్గా పెట్టారు. సూపర్ అంటే సూపర్ టేస్ట్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది.